హాయ్ హలో నమస్తే. బాక్సాఫీస్ దగ్గర విశ్వక్సేన్ నటించిన లైలా, బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన చావా, యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన తండేల్, తమిళ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన విడాముయర్చి, ఇక బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన స్పై ఫోర్స్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక బాక్సాఫీస్ దగ్గర విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ లైలా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మిక్స్డ్ రెస్పాన్స్ ను సొంతం చేసుకుంది. మొదటి రోజు మొదటి ఆటకే ఈ మూవీ తేలిపోవడంతో వీకెండ్ లో అయితే పెద్ద జోరేమీ చూపించలేకపోయింది. విశ్వక్సేన్ కెరియర్ లోని ఇది ఒక డిజాస్టర్ గా నిలవబోతుంది. మొత్తం మీద ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే నాలుగో రోజు ఈ మూవీ ముప్పై లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకోగా ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే ముప్పై ఆరు లక్షల రేంజ్ లో షేర్ అయితే అందుకుంది. అలాగే అరవై ఐదు లక్షల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఇక టోటల్ గా ఈ మూవీ నాలుగు రోజుల్లో ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా రెండు పాయింట్ తొంభై ఐదు కోట్ల దాకా షేర్ ని, అలాగే ఐదు పాయింట్ పది కోట్ల దాకా గ్రాస్ ని అందుకోగా మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తొమ్మిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఆరు పాయింట్ సున్నా నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో విక్కీ కౌశల్ నటించిన లేటెస్ట్ మూవీ చావా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి స్పందనతో దూసుకుపోతుంది. అన్ని చోట్ల కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేస్తుంది. ఈ మూవీ నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే వీకెండ్ లోనే నూట ఇరవై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అందుకున్న ఈ మూవీ వర్కింగ్ డే లోకి వచ్చినా గానీ ఎక్సలెంట్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ నాలుగో రోజు అయితే ఇరవై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నాలుగో రోజు ఇరవై నాలుగు కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మొత్తం మీద నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే నూట అరవై నాలుగు కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర నూట నలభై కోట్ల బ్రేక్ ఈవెన్ తో బరిలో దిగ్గా నాలుగు రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ బ్రేక్ ఈవెన్ కంప్లీట్ చేసుకొని ప్రాఫిట్ లోకి అయితే ఎంటర్ అయింది. ఇక ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర యువ సమ్రాట్ అక్కినేని నాగ చైతన్య నటించిన లేటెస్ట్ మూవీ తండేల్ సినిమా అన్ని చోట్ల కూడా సాలిడ్ కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుండగా రెండో వీకెండ్ వర్కింగ్ డే లోకి వచ్చేసరికి మూవీ కొంచెం స్లో డౌన్ అయ్యింది. రిలీజ్ అయిన కాండి కోటికి తగ్గకుండా పది రోజులు షేర్ సాధించిన ఈ మూవీ ఎట్టకేలకు పదకొండో రోజు బ్రేక్ పడింది. ఇక పదకొండో రోజు తెలుగు రాష్ట్రాల్లో మాత్రం డెబ్బై నాలుగు లక్షల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా కూడా ఎనభై తొమ్మిది లక్షల రేంజ్ లో మాత్రమే షేర్ ను అందుకుంది. అలాగే ఒకటి పాయింట్ అరవై కోట్ల రేంజ్ లో గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర పదకొండు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే నిజాంలో పద్దెనిమిది పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్, లో ఐదు పాయింట్ ఎనభై మూడు కోట్లు, ఉత్తరాంధ్రలో అయితే ఆరు పాయింట్ పదమూడు కోట్లు, ఈస్ట్ లో అయితే రెండు పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు, ఇక వెస్ట్ లో ఒకటి పాయింట్ తొంభై తొమ్మిది కోట్లు, అలాగే గుంటూరులో రెండు పాయింట్ ఇరవై మూడు కోట్లు, కృష్ణాలో అయితే రెండు పాయింట్ పది కోట్లు, నెల్లూరులో అయితే ఒకటి పాయింట్ ఇరవై తొమ్మిది కోట్ల దాకా షేర్ అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో నలభై పాయింట్ డెబ్బై ఆరు కోట్ల దాకా షేర్ ని, అలాగే అరవై ఐదు పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. ఇక కర్ణాటక రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ పది కోట్ల దాకా షేర్ ని, లో అయితే నాలుగు పాయింట్ యాభై ఐదు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నలభై తొమ్మిది పాయింట్ నలభై ఒక్క కోట్ల దాకా షేర్ ని, ఎనభై ఐదు పాయింట్ అరవై ఐదు కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర ముప్పై ఎనిమిది కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పదకొండు రోజులు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా రెండు పాయింట్ నలభై ఒక్క కోట్ల రేంజ్ లో ప్రాఫిట్ ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశ నుండి బ్లాక్ బస్టర్ దశగా దూసుకుపోతుంది. మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళుద్దో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ స్టార్ హీరో అజిత్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ విదాముయర్చి. ఈ మూవీ రిలీజ్ అయిన మొదటి రోజు నుండి సాలిడ్ బుకింగ్ అండ్ ఓపెనింగ్ ను సొంతం చేసుకున్నా కూడా ఆడియన్స్ నుంచి మాత్రం ఒక రేంజ్ లో నెగిటివ్ టాక్ ను సొంతం చేసుకుంది. ఇక తేరుకోవటం కష్టమేనని అందరూ అనుకున్నా కూడా మూవీ లాంగ్ రన్ లో ఓవరాల్ గా డెబ్బై ఐదు శాతం వరకు ఈ మూవీ రికవరీని సొంతం చేసుకుంది. కానీ అదే టైంలో తెలుగు రాష్ట్రాల్లో మాత్రం డబుల్ డిజాస్టర్ గా మిగిలిపోయింది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో ఒకటి పాయింట్ సున్నా రెండు కోట్ల రేంజ్ లో షేర్ ను మాత్రమే అందుకుంది. ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో మూడు కోట్ల రేంజ్ లో బ్రేక్ ఈవెన్ లో దగ్గ ఇంకా రెండు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఇక్కడ ఏమాత్రం ఈ మూవీ తేరుకునే అవకాశాలు అయితే లేవు. పన్నెండు రోజులు పూర్తయ్యే టైంకి టోటల్ వరల్డ్ వైడ్ గా సాధించిన కలెక్షన్ ఏరియా వైజ్ ఒకసారి గమనిస్తే తమిళనాడులో డెబ్బై తొమ్మిది పాయింట్ యాభై కోట్ల దాకా గ్రాస్, తెలుగు రాష్ట్రాల్లో అయితే రెండు పాయింట్ నలభై కోట్లు, కర్ణాటకలో తొమ్మిది పాయింట్ తొంభై ఐదు కోట్లు, కేరళలో అయితే మూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు, అలాగే రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ పదిహేను కోట్లు, ఇక ఓవర్సీస్ లో అయితే నలభై నాలుగు పాయింట్ ఎనభై కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా నూట నలభై ఒకటి పాయింట్ సున్నా ఐదు కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే అరవై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర తొంభై రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా పన్నెండు రోజులు సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై మూడు పాయింట్ ఇరవై మూడు కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ అయితే ఈ లాస్ ని ఎంతవరకు రికవర్ చేస్తుందో చూడాలి. ఇక బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ హీరో అక్షయ్ కుమార్ నటించిన లేటెస్ట్ మూవీ సైపోర్ట్స్ మూవీ ఇరవై ఐదో రోజుకు వచ్చేసరికి ఇరవై ఐదు లక్షల రేంజ్ మాత్రమే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే టోటల్ వరల్డ్ వైడ్ గా ముప్పై ఐదు లక్షల రేంజ్ లో నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే ఇండియాలో నూట ముప్పై నాలుగు పాయింట్ ముప్పై కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా గ్రాస్ చూసుకుంటే నూట యాభై తొమ్మిది కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. ఓవర్సీస్ లో పద్నాలుగు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా నూట డెబ్బై రెండు కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ నూట అరవై కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా ఇరవై ఐదు రోజుల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా ఇరవై కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.